పరిస్థితిలో మరి కూటమి పార్టీలకి కాస్త ఇబ్బందిగా కూడా మారే పరిస్థితి ఉంది. ఎందుకంటే సుగాలి ప్రీతి గారి ఎపిసోడ్ గత ఐదు సంవత్సరాలు పెద్ద ఎత్తున కూటమి పార్టీలు మాట్లాడాయి, జనసేన పెద్ద ఎత్తున బలంగా గలం వినిపించింది. మరి ఇప్పుడు ఆవిడకి న్యాయం జరగకపోతే మరి అదంతా కూడా మరి వేరే విధంగా ఉంటుందని చూడండి.
సార్, సుగాలి ప్రీతికి సంబంధించిన ఇష్యూలో వాళ్ళ తల్లిగారు చేసేటువంటి పోరాటానికి అందరం కూడా మద్దతుగా ఉన్నాము, గతంలో ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము. ఇక్కడ మీరు సూక్ష్మంగా గమని గమనించాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా కలిసి ఉన్నటువంటి ప్రభుత్వం పైన కూడా అప్పుడు జరిగినటువంటి సమస్య పైన కూడా గలమెత్తారు. కేవలం ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమి పైన గలమెత్తడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉంది. అంటే మేము అధికారంలో ఉన్నా లేకపోయినా సమస్య మీద స్పందించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి రాజకీయ పార్టీలు జనసేన కానీ తెలుగుదేశం కానీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే సమస్యల పైన మాట్లాడతారు. సుగాలి గారి విషయంలో కూడా, ఆ పాప విషయంలో కూడా ప్రతిపక్షంలోకి వచ్చినాక వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి దర్యాప్తు ఏంటి? ఎక్కడా కూడా మీరు చేసింది ఏం లేదు. రెండో విషయం, ఇవాళ వాళ్ళకి ఐదు ఎకరాలు ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, ఏది ఇచ్చినా యాక్ట్ ప్రకారం ఇష్యూ, ఈ ఇష్యూని వెలుగులోకి తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. వారికి రావాల్సినటువంటి యాక్ట్ ప్రకారం రావాల్సినటువంటి మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనమో లేకపోతే గత ప్రభుత్వం బలహీనత అంటానికి లేదు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఒక స్టేజెస్లో ఒక స్టేజెస్లో నాలుగు నాలుగు లక్షల రూపాయలు, తర్వాత ఇంకొక నాలుగు లక్షల రూపాయలు, తర్వాత ఇల్లు, తర్వాత పొలం, ఒక ప్రాసెస్లో ఇచ్చేటువంటి యాక్ట్లో ఉన్నది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినట్టు ఇరవై రెండులో జరిగినటువంటి దానికి అనంతబాబు చేసినటువంటి హత్యకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చారు. ఇది ఇది యాక్ట్ ప్రకారం ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది, అది చేశారు. దాని గురించి ఎవరేం మాట్లాడేటువంటి అంశం లేదు. ఇకపోతే వామపక్ష భావజాలాల్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు అంటే వీటన్నిటికంటే ముందర వీటన్నిటికంటే ముందర జోలి పట్టుకొని స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి సోదరి, మీ సొంత చిన్నాన రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు హత్యకు గావించబడితే జోలి పట్టుకొని నా తండ్రి గారి మరణానికి సంబంధించి స్వయంగా మీ పార్టీకి సంబంధించిన ఎంపీ పైన ఆరోపణలు ఉన్నాయి, అతనే ఈ హత్య చేశాడని చెప్తా ఉన్నారని చెప్పి జోలి పట్టుకొని అడిగితే ఐదు సంవత్సరాల పాటు కళ్ళు మూసుకొని సిబిఐ వారు అరెస్ట్ చేయడానికి వచ్చిన సందర్భంగా ఆయన అరెస్ట్ కూడా కానీయకుండా ఉన్నటువంటి పోలీస్ ఫోర్స్ అంతా కూడా ఉపయోగించి ఏ సిబిఐ వాళ్ళపైనే తిరుగు కేసులు పెట్టించి చివరికి ఎంత దిగజారిపోయారంటే ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. అదేవిధంగా సునీత గారి క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. చివరికి కూతురే చంపింది, అల్లుడే చంపింది అనేటువంటి దారుణమైన స్టేజ్కి తీసుకొచ్చారు.
రైట్, కంక్లూజన్ ఇవ్వండి sir.
కాబట్టి దెయ్యాలు వేదాలు వల్లించినట్టు వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే హత్యల గురించి చాలా ఉన్నాయి.
Right
ప్రభుత్వాలు మార్చడానికి హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఎంత ఎన్ని వందల మంది నరికిచ్చారో చరిత్ర చెప్పుకుంటే చాలా ఉన్నాయి. కాబట్టి మనం మాట్లాడేదానికి సార్ సార్ వెన్నుపోటుకు సంబంధించి మాత్రం నేను చెప్పదలుచుకుంటా ఉన్నానండి.
రైట్ Vijay గారు.
అది పార్టీలో వచ్చినటువంటి ఒక అంతర్గతమైనటువంటి అంశాన్ని ఒక కుయుక్తులతో ఒక ఆమె చేసేటువంటి ఒక దారుణమైన పరిస్థితి నుంచి పార్టీని కాపాడుకోవడానికి చేసినటువంటి కార్యక్రమే తప్ప అక్కడ ఏ విధమైన పోట్లు, పోటు అంటే గొడ్డలి పోటే, పోటు అంటే గొడ్డల పోటే.
అది ఎప్పుడో మూడు మూడు దశాబ్దాల క్రితం.
ఈ వెన్నుపోటు అనేది మీకు ప్రాస కోసం వాడుకుంటున్నారు అంతే.
ఓకే ఓకే విజయ్ గారు పోనీలేండి, అది ఎప్పుడో జరిగిపోయిన సంఘటనలు ఇప్పుడు ఎందుకు? మస్తాన్ గారు one word conclusion,
మరి అదే కదా రాజీవ్ గారు
నిజం
one one
చెప్తుంది.
చరిత్ర మారదు కదా సార్, నిజము చరిత్ర మారదు కదా.
word conclusion Mastan Rao గారు.
మీరు అలాగంటే అలాగే సార్.
ఓకేలేండి, రాజీవ్ గారు ఎప్పుడు అయిపోయిన సంఘటనలు ఎందుకులేండి మస్తాన్ రావు గారు.
సార్ మనకు పద మనకి మనకి స్వాతంత్రం కూడా ఎప్పుడో వచ్చింది. అలాగని మానేస్తాం ఏంటి చరిత్రే.
చరిత్రే
నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎన్టీ రామారావు వెన్నుపోటు
రాజీవ్ గారు డెప్త్కి వెళ్ళొద్దు
ఓల్డ్ సిటీ, ఓల్డ్ సిటీ చాలా
పొడిచారని వాస్తవం.
సార్, వద్దులేండి వద్దులేండి, ఒకరి ఒకరు బయట పెట్టుకోవద్దు, ఒక పార్టీ ఒక పార్టీ, దయచేసి ఆగండి.
ఉన్నాయి
మస్తాన్ రావు గారు వన్ వర్డ్ కంక్లూజన్ ఇవ్వండి.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏదైతే మహేష్ గారు కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, జనసేన పదిహేను ఏళ్ల పాటు ఉండాలంటే జన సైనికులు ఎలాంటి పాత్ర పోషించాలి, వాళ్ళ అస్తిత్వాన్ని ఎలా నిలదొక్కుకోవాలి, ఏ విధంగా అన్ని నియోజకవర్గాల్లో బలపడాలి అనే అంశాలను కూడా ఈరోజు ఆయన చెప్తే బాగుంటుంది అనేది.
ఏమైంది సార్?
ఎందుకంటే ఇప్పుడు రాజీవ్ గాంధీ గారు లాంటి వాళ్ళు కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ కానీ అడుగుతా ఉంది, మీరు బానిసగా పనిచేస్తున్నారు పదిహేను ఏళ్ల పాటు, ఎలా ఎలా అస్తిత్వాన్ని నిలుపుకుంటారని అడుగుతా ఉన్నారు. వాటన్నిటికి కూడా పవన్ కళ్యాణ్ గారు గట్టిగా సమాధానం ఇస్తారనేదే నేనైతే అనుకుంటున్నాను.
రైట్, చూద్దాం మరి ఇక మరి కొద్దిసేపట్లో విశాఖ వేదికగా సేనాని గర్జన.
sir.
మరి So Rajiv Gandhi గారికి కూడా వినపడిద్ది అనుకుంటా, మరి వారి వారికి దగ్గర వారి ఇంటికి సమీపంలోనే వేదిక అన్నారు కదా.
Five seconds sir, five seconds. Okay, ఒక రిక్వెస్ట్, ఒక ఒక నిమిషం బ్రహ్మనాయుడు గారు, ఒకే ఒక్క సెకండ్.
సో ఇక మీరైతే టీవీలు చూడాల్సిన అవసరం లేదేమో, ఇక డైరెక్ట్గా వినొచ్చు.
బ్రహ్మనాయుడు గారు ఒకే ఒక్క సెకండ్, ఒకే ఒక్క సెకండ్. ఈ పొత్తులకు సంబంధించి మీ పార్టీకి హాజరైనటువంటి రాజశేఖర రెడ్డి గారు కూడా రెండు వేల నాలుగులో అనేకమైనటువంటి పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు.